పుట్టపర్తి నియోజకవర్గం ఆమడుగురు మండలం తుమ్మల గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సింధూరారెడ్డి భర్త పల్లె కిషోర్ రెడ్డి గడప గడపకు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పల్లె కిషోర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ వైసీపీ పాలనలో భూ కబ్జాలు, అరాచకాలు ఎక్కువయ్యాయని, వైసీపీ పాలనకు చరమగీతం పాడటానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుపతి తర్వాత పుట్టపర్తిని రెండవ ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దుతామని, పుట్టపర్తి ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామని పల్లె కృష్ణ కిషోర్ రెడ్డి తెలిపారు.
గురు మండలము తుమ్మల పంచాయతీలో ఈరోజు ప్రచారం జరుగుతూ ఉండేది. నిన్నంతా నల్లమాడ తిరిగినాము. మాకి పుట్టపర్తి ప్రజలు ఇస్తున్న ప్రేమ, అభిమానము, ఆప్యాయత, అనురాగాల్ని పంచుకునేకి ముగ్గురము అన్ని మండలాలు తిరిగినా కానీ సరిపోనంత ప్రేమనిస్తున్న పుట్టపర్తికి గెలిచిన తర్వాత ఇప్పటిదాకా నాయన ఎంత సేవ చేసినాడో అంతే ఇదిగా తర్వాత తరం బాధ్యతగా నా భార్య సింధూరారెడ్డి కానీ నేను కానీ ఈ ప్రజలకు ఎంతైనా సేవ చేసుకుంటాం. చాలా మంచి రెస్పాన్స్ ఉంది. మీరు చూస్తూ ఉంటారు మీడియా మిత్రులు. ఇక్కడ ఒకటే కాదు, రాష్ట్రం అంతటా కూడా చాలా చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఈసారి ఈ 5 ఏండ్లు ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి ఈ 5 ఏండ్లు ఎంత కష్టపడ్డారో, ఏ వర్గం కూడా సుఖ సంతోషాలతో లేకుండా ఇంత అన్యాయమైన, అరాచకమైన, దుర్మార్గమైన, దాష్టీకమైన పాలన ఎప్పుడూ ఇన్నేళ్లలో, ఆంధ్ర రాష్ట్రం అవతరించిన ఇన్నేళ్లలో ఎప్పుడూ చూడలేదు. ఈ ప్రభుత్వాన్ని ఎంత తొందరగా కూలదోసుకుంటే దీని నుంచి బయటపడదాము అని, ఈ రక్కసి, ఈ రాకాసి ప్రభుత్వం నుంచి బయటపడాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఆశతో, చైతన్యంతో ఎదురు చూస్తున్నారు. చాలా బాగా జరుగుతుంది ప్రచారం అయితే మాత్రము. ఎక్కడైనా సరే అమరావతి మనకు రాజధాని, అక్కడ కూర్చున్నది చంద్రబాబు నాయుడు గారే. ఇక్కడ మళ్ళా పుట్టపర్తి మీద పసుపు జెండా ఎగరేస్తాము. పుట్టపర్తికి పూర్వ వైభవం మళ్ళా తీసుకొని వస్తాం మేము. ఈ 5 ఏళ్లలో పుట్టపర్తి అంటే ఈ ల్యాండ్ మాఫియాలు అయిపోయిన ఈ దుసంస్కృతి నుంచి, ఈ కుసంస్కారం నుంచి బయటికి తీసుకొని వచ్చి పుట్టపర్తి అంటే 10 మందికి ఆధ్యాత్మికంగా ఎంతో గొప్పదైన ఈ ప్రాంతాన్ని తిరుపతి తర్వాత మళ్ళా ఆంధ్ర రాష్ట్రంలో పుట్టపర్తే మంచి ఆధ్యాత్మికమైన కేంద్రంగా నిలబడేదానికి మా వంతు కృషి మేము చేస్తాం. Thank you.
జై తెలుగుదేశం.